రోజు పొద్దున లేచి ఇట్లాంటి ఎలాంటి అనారోగ్యాలు కూడా ఫిజికల్ ఫిట్నెస్ కోసం జెండా ముందుకు జెండా పరశురామ్ గారి చేతుల పూర్తి చేసుకుని వచ్చారు. Welcome sir.
అంటే ఉన్నారని చెప్తున్నా. డ్రగ్స్
కార్యక్రమాన్ని మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ అన్నట్టు మత్తు పదార్థాల జోలి
యాంటీ డ్రగ్స్ సొసైటీ
వ్యతిరేకిద్దాం, మాదక ద్రవ్యాలను
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిస్తాం,
నిర్మూలిద్దాం. అర్మర్ అల్వాల గ్రామంలో మాదక ద్రవ్యాలను
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం. డ్రగ్స్ ను అల్వాల గ్రామంలో
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
అదకు రికమెండేషన్ చేసి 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 మరి మెడల్ వాళ్ళ పక్కట సార్. గణేష్ కొట్టొచ్చిండు. వాస్తవానికి తనకు రెండు కిలోమీటర్లు అనేది చాలా సులువు. ఆర్మీలో జాయిన్ అయ్యి దేశానికి సేవలు అందియాలని చెప్పేసి ఈ వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉన్నాయి ఉన్నాయి అటు.
రిటైర్డ్ ఎస్ఐ మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు గారి చేతుల మీదుగా ఈ అబ్బాయికి ఇచ్చే యువకుని కూడా తయారు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వానికి రాలే ఇంకోటి తర్వాత ఏం కాదు తమ్మి, మాకేం డిస్టర్బెన్స్ ఉండదు, నువ్వు వెనక నిలబడుతున్నావు. మిరుదొడ్డి మండలంలో నిర్వహిస్తున్నటువంటి రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమం ఈ రోజుకు ఐదవ రోజు అల్వాల గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మొత్తం గ్రామ ప్రజలు, ముఖ్యంగా యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మా గ్రామాల్లో డ్రగ్స్ లేకుండా చూసుకుంటా ఉన్నాం, డ్రగ్స్ రాకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాం, శారీరక దారుఢ్యం కోసం మేము రోజు ప్రతిరోజు ఎక్సర్సైజ్, రన్నింగ్ లాంటి కార్యక్రమాలను మేము మా గ్రామంలో మొదలు పెట్టుకుంటామని చెప్పేసి పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సమాజంలో డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరం. ఇది కరోనా కంటే కూడా, క్యాన్సర్ కంటే కూడా, ఎయిడ్స్ కంటే కూడా డ్రగ్స్ అనేది ఈ సమాజానికి చాలా హానికరము. తల్లిదండ్రులు ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఎవరికి వారు స్వీయ క్రమశిక్షణతోటి మన గ్రామాల్లో డ్రగ్స్ రాకుండా చూసుకోవాలి. ఎవ్వరు కూడా డ్రగ్స్కు బానిస కాకుండా జాగ్రత్త పడాలనేటువంటి విషయంలో అవగాహన కల్పిస్తూ మేము ఈ పది రోజుల కార్యక్రమాన్ని రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఉంటున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు మన ఈ మిరుదొడ్డి మండలాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ మండలంగా, డ్రగ్స్ రహిత మండలంగా నిర్మించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటా ఉన్నాం, ప్రారంభించుకున్నాం. కాబట్టి ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలి. పెద్ద ఎత్తున ఇంకా మనకు ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంచుకోవాలి. ఈ కార్యక్రమం ఇంతటితోటి ఆగకుండా ఇంకా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి చాలా మంది ముందుకు రావాలని చెప్పేసి సందర్భంగా.
గ్రామాన anti drugs and Siddipet runners association ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యాంటీ డ్రగ్స్ కార్యక్రమాలు యువతలో చాలా మంచి స్పందన ఉంది. ముఖ్యంగా ఈ సమాజం అంతా కూడా డ్రగ్స్ వైపు నడుస్తున్నటువంటి క్రమంలో ఇటువంటి కార్యక్రమం తీసుకోవడము మాకైతే కొంత గర్వంగా ఉంది. సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించాలి, వాడు ఏ రాత్రి వస్తున్నాడు, ఏం చదువుతున్నాడు, ప్రతి కొడుకు ప్రతి పిల్లలపైన తల్లిదండ్రుల కమాండింగ్ ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు డ్రగ్స్ వైపు వెళ్తున్నటువంటి పిల్లలు అటు తల్లిని చంపేది లేదు, లేకపోతే వాడు చనిపోయేది లేదు. ఇటువంటి సందర్భంలో ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళకు అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ స్థాపించబడింది ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైనటువంటి వ్యాయామ వైపు ముందుకుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఈ సమాజం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలి. అటువంటప్పుడే ఈ డ్రగ్స్ తర్వాత ఇటువంటి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండగలుగుతారు. కాబట్టి మేము సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ముఖ్యంగా సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆ లో ఉన్నటువంటి సభ్యులు ఇప్పటికే వంద మంది సభ్యులు రకరకాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కలకత్తా, బాంబే, తర్వాత ఆ, మా బెంగళూరు, ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద పట్టణాల్లో మారథాన్లు కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి యువత అంతా కూడా ఆ ఏదో ఒక ఫిజికల్ ఫిజికల్ ఫిట్నెస్ ఫిట్నెస్ వైపు అడుగులు వేస్తూ ఈ డ్రగ్స్కు దూరంగా ఉంటూ మంచి సమాజం కోసం మనం అందరం కూడా పనిచేయాలి. మనం అంతా కూడా బాధ్యత తీసుకోవాలి. అటు యువత కానీ తర్వాత సమాజం కోసం అందరూ కూడా బాధ్యత తీసుకొని ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.